బ్రదర్స్ వివాహాలు మరియు పండుగ వేడుకలకు సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్ కోల్కతా నైట్ రైడర్స్ యూసఫ్ పటాన్ ఏంటి టార్గెట్ మ్యాచ్ చేసావా వాషింగ్టన్ సుందర్ వెంట పడతే చైల్డ్ మోలెస్టియేషన్ కింద బొక్కలు వేస్తారు అన్నారు ఏంటి ఎక్స్పోజింగ్ అసలు కిట్కీలు కూడా తెరిచున్నాయి కిట్కీ ఏంటి ఎఫ్బిలో పోస్ట్ చేసింది జూమ్ చేసి చూస్తుంటారు ఎన్ లైట్లు వచ్చాయి ఫార్టీన్ థర్టీ సెకండ్స్ అండ్ గ్రోయింగ్ షవర్లో సెల్ఫీ తీసుంటే సెంచరీ కొట్టేదాన్ని స్టూపిడిటీ కూడా హద్దుండాలి వెళ్ళి మార్చుకో చూడలేకపోతున్నా అనవసరమైన పోస్ట్ మీద కాన్సన్ట్రేషన్ ఆపేసి ముందు మీద ఫోకస్ కనెక్ట్ తానియాకస్ లో ఆమె గురించి మొత్తం తెలుసుకో నువ్వే ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపు ఇప్పుడే డూ ఎట్ తాన్యా

అస్సలు ఇలాంటి అమ్మాయి మీద పడుతుంటే పాపం విక్కీ మాత్రం ఏం చేస్తాడు నువ్వే మగాడు అయితే ఆడవాళ్ళందరూ జెండర్ చేంజ్ చేసుకుంటారు ఈ మగవాళ్ళంతా ఇంతే అట్రాక్షన్ ఎటువైపు ఉంటుందో అటెన్షన్ అటువైపు వెళ్తుంది మెదడు మనసు కంటే ముందు వాళ్ళ కళ్ళకి నచ్చాలి ఓ ఓమ్మా ఆగాగు ఆ యువ సంబంధం గురించి మాట్లాడుకు ఇంకేదైనా మాట్లాడు అదేనే వాళ్ళు వాళ్ళ అబ్బాయి గురించి అమ్మా ఫోన్ పెట్టేస్తా పెట్టవే పెట్టు నేనంటే అందరికీ చులకనే నువ్వేమో నా మాట వినువు ఆవిడేమో ఇంటికొచ్చి వియపురాలా వియపురాలా అని కూర్చుంటుంది మొన్నటికి మొన్న కిచెన్ లోకి వచ్చేసి పిండి వంటలు చేయడం మొదలు పెట్టేసింది నాకు నేర్పించలేనుకట వాళ్ళ అబ్బాయి పండక్కి వస్తే నేను చెయ్యొచ్చట నిన్నటికి నిన్నొచ్చింది తన కోడలు నగలు అంటే నీవే తీయించి చూసి వెంటనే మార్చాలని రేపు షాపింగ్ ప్రోగ్రాం పెట్టింది ఎవరికి చెప్పుకోను బాగైంది నన్ను అడగకుండా చేయదంటే విన్నావా అది కాదే అమ్మా ఆపు నా కంటించుకు నేను మళ్ళీ ఫోన్ చేస్తా బాయ్ ఇట్స్ ఇస్ వెరీ గుడ్ వి హావ్ టు బీ ఇప్పుడు ను పోగొని విజువల్ గా ఇంప్రెస్ చేయాలి గర్వంగా చెప్పావు విక్కినాలో మనిషిని చూసాడు ఆడపిల్లని కాదు అని ను ఆపు రమ్యాను చెప్పు ట్రై చేయడంలో తప్పని కానీ నాలో చేంజ్ ఓ నేను చేసుకుంటాను ఇప్పుడు మనం మోమన్ దింపాల్సిందే తప్పదు మోమనా వాడెవరు వాడు ఎవడా ఫ్యాషన్ ఇండస్ట్రీకే ఫ్యాషన్ నేర్పించేవాడు ది స్టార్ హు హాస్ మేడ్ మెనీ స్టార్స్ టాప్ బిజినెస్ మ్యాగ్నెట్స్ ఫిల్మ్ స్టార్స్ మోడల్స్ మినిస్టర్స్ మన లాంటి కామనిస్ కూడా స్టైల్ నేర్పిస్తాడు ఫ్యాషన్ మ్యాగజైన్స్ లో తన మీద ఎన్నో ఆర్టికల్స్ నేషనల్ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా గెలిచాడు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక్కటంటే గుడ్ మీలో మార్క్ తీసుకురావడానికి నేను చెప్పింది చెప్పినట్టుగా చేయాలి నేను చాలా అందుకే ఫుల్ఫీ కలెక్ట్ చేసా ఫ్యాషన్ కి ముఖ్యంగా కావాల్సింది సింప్లిసిటీ అంటే

ఒక్క నిమిషం ఆగి తెలియనట్టుగా ఏదో సాగి చేసి లైక్ అ స్మైల్ అండ్ వెయిట్ ఫర్ ది అటెన్షన్ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అబ్బాయిలు అమ్మాయిలకి ఎప్పుడు అటెన్షన్ ఇస్తారు దట్స్ ఇన్స్టింగ్ లైక్ మై ఇన్స్టింగ్ అది తీసుకుని మెల్లగా నీ చైర్ దగ్గరికి వెళ్ళు ఎక్కువగా మాట్లాడకు తక్కువ మాట్లాడకు ఆల్వేస్ గో ఫ్యాషనబిలీ లేట్ నావ్ ఇట్స్ యర్ ట As in W. Okay. You have been mummified. సో గాయష్ వి ఫైన ప్రాజెక్ట్ చెక్ ద డీటెయిల్స్ విత్ చైతన్య అండ్ అను హలో ఐ వాంటూ టు గెట్ ఆల్ ది ఇన్ఫర్మేషన్ ఆఫ్ ద క్లైంట్స్ ఓకే ఈజ్ ఎవరిథింగ్ క్లియర్ బికాస్ దిస్ ఈజ్ అ వెరీ ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ ఏంటి రమ్య ఇంత లెట్ అసలు ఒక ఇంపార్టెంట్ ఇష్యూ మీద డిస్కషన్ జరుగుతుంటే అయినా నువ్వేంటి లేట్ ఏంటి సారీ ట్రాఫిక్ లో స్టక్ అయిపోయాను ఎంట్రీ ఎదిరిందిరా యా యా కొంచెం తొందరలో ఉన్నాను సారీ నా బుటీక్ లాంచ్ పార్టీకి ఇన్వైట్ చేయడానికి వచ్చాను మీరందరూ తప్పకుండా రావాలి అండ్ విక్కీ నీ టీమ్ అందరినీ తప్పకుండా తీసుకురా బాయ్ గాయస్ అసీ వద్ద పాలి బ్రో టూ మరి ఎప్పుడు అమ్మాయి వెంట పడే ఆ నీరజ్ కూడా హెడ్ టర్న్ ఇట్స్ జస్ట్ బిగినింగ్ తనే పార్టీకి వెళ్దామా ఐ డోంట్ వాంట్ వెళ్తే వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరుగుతుందో తెలుస్తుంది కదా లెట్స్ గో మోమో దగ్గరికి వెళ్ళి పార్టీలలో బిహేవ్ చేయాలో తెలుసుకో సెకండ్ థింగ్ సెకండ్ స్ఫూర్తినిచ్చిన నా ఫ్రెండ్ చెప్పినట్టు సోషల్ గ్యాదరింగ్ లో ఎలా క్యారీ చేయాలో చెప్తాను మోస్ట్ ఇంపార్టెంట్ ఇస్ వేరింగ్ ది రైట్ అటైర్ అట్ రైట్ ఒకేషన్ మన బాడీ ఏదో వస్తువు కాదు కప్ వేయడానికి పిచ్చి డ్రెస్ వేసుకుంటే డ్రెస్ను గుర్తుపెట్టుకుంటారు అదే పర్ఫెక్ట్ డ్రెస్ వేసుకుంటే అమ్మాయిని గుర్తు పెట్టుకుంటారు దట్ ఈస్ ఫ్యాషన్ డ్రెస్సే కాదు ఎలా బిహేవ్ చేయాలో కూడా చెప్తాను ఇట్స్ ఓకే యు ఆర్ మోమిఫైడ్ ఐ వాంట్ బి జాయినింగ్ ద పార్టీ యూ ఎంజాయ్ ఓకే వేరే ఆర్టిస్ట్ ని చూడొచ్చుగా బేబీ ఐ నీడ్ హాట్ హ్యాపెన్ దట్ డే వాస్ రాంగ్ ఆ రోజు నేను చేసిన తప్పమ్మా ఐ హైజెస్ టు హట్స్ వెరీ ఇంపార్టెంట్ టు మీ ప్లీజ్ నేను కదా డాడ్ ఐట్ ఇప్పుడు నాకు వికీ హెల్ప్ కూడా ఉంది చేస్తావు కదా యా ఓకే చేస్తావు కదా నువ్వు చేయాల్సింది ఆ అమ్మాయిని వెతకడమే కాన్య తనతో మీ మదర్ పోర్ట్రేట్ని చేయించాలి అప్పుడే యూ ఫాదర్ విల్ బి వెరీ హ్యాపీ

రమ్య ఈ మధ్య చాలా గా బిహేవ్ చేస్తుంది ఐ డోంట్ థింక్ సో రమ్య నిన్ను ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తుంది నీకు అనిపించట్లేదు నాకు అనిపించట్లేదు ఇస్ లుకింగ్ గుడ్ అయినా డోంట్ ఆక్ నాన్సెన్స్ అబౌట్ హో అబో సాఫ్ట్ కార్నర్ ఆర్ ఇంకేమైనా ఉందా నో తను మంచి కో వర్కో కార్నర్ కొంచెం ఎక్కువ సాఫ్ట్గా ఉంది నెక్స్ట్ వీబి పొజిషన్ అమ్మి కొట్టేసలా ఉంది ఎదోట్ చేయాలి యు నో నో ఎఫర్ట్స్ అండ్ నో లవ్ విత్ ఆఫీస్ కొలిగ్స్ అవునా ఎందుకు ఎనీ రీజన్ దాని వల్ల ఆఫీస్ లో 퍼ఫార్మెన్స్ అవుతుంది అండ్ కెరీర్ ఫెయల్ అవుతుంది అదినా ప్రిన్సిపల్ కమ్ ఆన్ డోంట్ బి స్టూపిడ్ నీకు తెలియకుండానే ప్రమాంలో పడతా తెలుసు అదే కదా ప్రాబ్లం ను ఏకొగా ఆలోచిస్తున్నాట్లాంటిదేమీ లేదు వికీ యా హ్ యూసుఫ్ పఠాన్ అవుట్ అంబటి రైడ్ ఇన్ ఎందుకంటే హా మీ రీజన్స్ మాకు అక్కర్లేదు ప్లీజ్ మోమిఫై ఆయా ఒకదాట్ మొమ్మ చెప్పినవన్నీ కరెక్ట్ అనిపిస్తున్నాయి నాకు నువ్వే సరిగ్గా చేయట్లేదు కంప్లీట్ యువర్ క్లాసెస్ yes this is the right video ఎప్పుడు చేసిన టీవీడిని కాపీ చేసి గ్యానిస్తే వీళ్ళు గ్యారంటీగా ఫ్లాట్ అయిపోతారు ఇంకొంతమంది బకరాలని క్లయింట్స్ గా తీసుకోవస్తారు మేకోవర్ మై హెయి జై యూట్యూబ్ జై జై యూట్యూబ్ మమ్మ సార్ ఇప్పటి వరకు చెప్పిన లెసన్స్ వైపు మీ దగ్గర ఇంకేదైనా స్పెషల్ లెసన్ ఉందా అండి ఉంది లెసన్ ఆన్ ఫ్లర్టింగ్ ఫ్లర్టింగ్ ఆ ఫ్లర్టింగ్ వర్క్స్ ఎవరీవేర్ ఎలిగెంట్ గా చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది తానియా చేసేది కూడా అదే రమ్య తానియాని తన గేమ్ లో బీట్ చేయాలంటే ఇది నువ్వు నేర్చుకోవడం పార్టీకి గానీ పబ్లిక్ ప్లేస్కి కానీ వెళ్ళినప్పుడు ఒక్కదానివే వెళ్ళు తోడు ఎవరిని తీసుకెళ్ళకు అక్కడికి వెళ్ళగానే తప్పుకొని సైలెంట్ గా జనంలో కలిసిపోకుండా జస్ట్ ఫేస్ ది సెకండ్స్ ఎవరితోనైతే ఫ్లర్ట్ చేద్దామని అనుకుంటున్నావో అవసరం ఉన్నా లేకపోయినా హెల్ప్ అడుగు ఇక పర్సనల్ జెస్చర్స్ కి వస్తే మెన్ నీడ్ మినిమం త్రీ సిగ్నల్స్ టు గెట్ యువర్ అటెన్షన్ సైడ్కి చూసి కళ్ళలో కళ్ళు పెట్టి చిన్న స్మైల్ ఇవ్వాలి నెక్ను చూపిస్తూ స్టైల్ గా హెయిర్ని టాస్ చేయాలి మాట్లాడుతున్నప్పుడు రెస్ట్ ని ఎక్స్పోజ్ చేయాలి మగవాళ్ళను కలుస్తున్నప్పుడు వెనుక నుంచి అప్రోచ్ అవ్వాలి నడుస్తున్నప్పుడు మేక్ ష్యూర్ యూ స్వేర్ యూర్ హేప్స్ మాట్లాడుతున్నప్పుడు Eyebrows raised while rubbing your cheek with your hand.